హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు వీడియోలో నేను మీకు వంకాయ ఎండు చేపల కర్రీ చాలా సింపుల్గా టేస్టీగా చేసి చూపించబోతున్నాను. ముందుగా వంకాయ ఎండు చేపల కర్రీ తయారు చేసుకోవడానికి ఇక్కడ లేతగా ఉండే పావు కేజీ వంకాయలు తీసుకుంటున్నాను. ఈ వంకాయలను వాటర్లో వేసి శుభ్రంగా కడిగిన తర్వాత ఈ సైజులో ముక్కలు కట్ చేసుకుని ఉప్పు నీళ్ళలో వేసుకుని పెట్టుకోవాలి. అలాగే ఇక్కడ నేను పండుకప్పు చేప ముక్కలు, ఎండు చేప ముక్కలు కూడా తీసుకుంటున్నాను. ఈ చేప ముక్కలను శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత నీళ్లు పోసి కడిగి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకుని అందులో రెండున్నర స్పూన్ల దాకా నూనె పోసుకోవాలి. నూనె హీట్ అయిన తర్వాత క్లీన్ చేసి పెట్టుకుని ఎండు చేప ముక్కలు వేసుకుని వేగించుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా కలుపుకుంటూ ఈ ఎండు చేప ముక్కలు కలర్ చేంజ్ అయ్యే వరకు వేగించుకోవాలి. చూపిస్తున్న విధంగా లైట్ గోల్డ్ కలర్లోకి వచ్చిన తర్వాత ఇప్పుడు వీటిని బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇదే ఆయిల్లో పావు టీ స్పూన్ దాకా జీలకర్ర వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి చీలికలు, ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. ఇవి ఇలా వేగుతూ ఉన్నప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలను పచ్చివాసన పోయే వరకు వేగించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఇలా వేగుతూ ఉన్నప్పుడు ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే మిక్సీ చేసి పెట్టుకున్న టమాటా పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇవి అన్నీ కూడా పచ్చివాసన పోయే వరకు వేగించుకోవాలి. ఇవి అన్నీ కూడా ఆయిల్లో బాగా వేగిన తర్వాత ఇందులో పావు టీ స్పూన్ దాకా పసుపు వేసుకోవాలి. అలాగే స్పైసీకి సరిపడా కారం వేసుకోవాలి. కొద్దిగా హోమ్ మేడ్ గరం మసాలా పొడి వేసుకోవాలి. ఈ ఎండు చేపలలో ఉప్పు ఉంటుంది కాబట్టి ఉప్పు యాడ్ చేసుకునే అవసరం ఉండదు. ఇప్పుడు ఇందులో ముందుగా మనం కట్ చేసి సాల్ట్ వాటర్లో వేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు కూడా వేసుకుని వీటన్నిటిని కూడా రెండు మూడు నిమిషాలు ఆయిల్లో మగ్గించుకోవాలి. వంకాయ ముక్కలను కొద్దిసేపు ఆయిల్లో మగ్గించుకున్న తర్వాత ఇందులో ముందుగా ఆయిల్లో వేగించి పెట్టుకుని ఎండు చేప ముక్కలు కూడా వేసుకోవాలి. చేప ముక్కలు వేసుకున్న తర్వాత ఇందులో కప్పున్నర దాకా వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు ఒకసారి గరిటెతో నెమ్మదిగా కలుపుకుని మూత పెట్టి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇరవై నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇప్పుడు చూపిస్తున్న విధంగా వంకాయ ఎండు చేపల కర్రీ ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని మరో పది నిమిషాల పాటు ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ పండుకప్ప చేప ముక్కలకు ఉప్పు ఎక్కువగా ఉంటుంది. మనం ఎంత నీళ్లు పోసి కడిగినా ఈ చేప ముక్కలు ఉప్పుగా ఉంటాయి కాబట్టి ఈ కర్రీకి ఉప్పు వేయనవసరం ఉండదు. ఈ పండుకప్ప చేప ముక్కల్లో లేత వంకాయలు వేసుకుని ఈ విధంగా కర్రీ చేసుకున్నట్టయితే ఈ వంకాయ ఎండు చేపల కర్రీ స్పైసీగా చాలా చాలా టేస్ట్గా ఉంటుంది.